ఈరోజు తాటికాయల వేట. అయ్
ఈరోజు టాటలు కొయ్యాల్సిందే.
ఏంది మాయ్ ఏంది?
చెట్లు ఫుల్ చెట్ల తాటికాయలు తాటికాయలు ఎన్ని తాటికాయలు వేస్ట్ అయిపోయాయో చూడు. ఎన్ని తాటికాయలు ఎన్ని తాటికాయలు వేస్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్, ఎన్ని తాటికాయలు వేస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పచ్చులు గడ్డోడు ఏమో తాటికాయలు చెప్పుడు దమ్ముంటే పట్టుకొని చిక్కవద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
చెప్పు డైలాగ్ చెప్పు.
మళ్ళీ నా భుజాలు పైన గొడలేసి కూలీగా పోతానే అడుగేసే.
షా డైలాగ్ చెప్పిండా ఇప్పుడు నువ్వా? సరే ఏబీసీలు చెప్పా. ఏమే ఏబీసీలు చెప్పురా?
చెట్లు నరికేదానికి వస్తా.
చెట్లు నరిగేదానికి వస్తావా? ఏబీసీలా మర్చిపోయినావు, డైలాగ్ మాత్రం గుర్తుంది.
మర్చిపోయా.
ఇంకో డైలాగ్ చెప్పా. మనోడు ఈరోజు చాచి ఎక్కబోతున్నాడు జురా. సరే
హాయ్ ఫ్రెండ్స్. అయ్యో అమ్మ జారుకుంది. తాటికాయలు కొట్టి రండి రండి. ఏడు తొమ్మిది పది పదకొండు పదిహేడు పంతొమ్మిది. Hi guys, hi guys,
ఇద్దరా హర్ష.
hi guys, hi guys, hi hi. చూడండి ఫ్రెండ్స్, మా వాడు గమ్ గమని ఎక్కేసాడు.
బరకల చెట్టు మిస్ అయితే వేసే దాంట్లో వేసే.
చూడండి ఫ్రెండ్స్, వేసేసాడు.
చెట్టు పడిపోవాలి వాళ్ళు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని తాటికాయలు, చాలా తాటికాయలు వేస్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్.
చాలా వేస్ట్ అయిపోయినాయి కదా తాటికాయలు.
ఎవరికన్నా ఉండిస్తే తింటాం కదా ఫ్రెండ్స్.
కాయ ముదురుగా ఉంది కొంచెం.
Uh-oh.
బాగుందా?
సూపర్ ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్
అన్ని ఉమ్, ఏం చేయాలా? ఇదో ఇదొకటి లేతది, మిగతా అంతా ముదిరి.
ఫ్రెండ్స్. తాటికాయలు అయితే అదిరిపోయాయి ఫ్రెండ్స్.
చెట్టు ఎక్కడం కంటే దిగడం చాలా కష్టం. ఏరా, చెట్టు ఎక్కడం కంటే దిగడం చాలా కష్టం. ఎట్టేది ఎక్క ఎట్టనే ఎక్కేవచ్చు, దిగడమే ఉండదు.
ముదిరిపోయింది కాదు.
ఎన్ని కాయలు వేస్ట్ అయిపోయినాయి చూడు. ఒక నెల ముందు వచ్చినా ఈ కాయలు ఏం తిని ఉండొచ్చు మనం.
ఎస్ ఫ్రెండ్స్, ఈ కాయ అవును, ఈ కాయలు ఎన్ని చూడు ఎన్ని బాగున్నాయో, కానీ ఎండకి ఎండిపోయినాయి.
చూడ చూడడానికి అన్ని లేత కాయలు లాగే ఉన్నాయి, కానీ అన్నీ ముదిరిపోయిన కాయలే.
ముందు వచ్చింటే బాగుండు ఫ్రెండ్స్. మేము మేము బాగా లేట్ వచ్చాం friends.
Time late, time late కాదు.
Time late friends మాకు. ఒక ఆంబోతు
ఎవరు అమ్మ ఎవరు అమ్మోదు.
అన్న.
అయ్యో, ఒక కిలోమీటర్ నడిచి వచ్చి ముదిరిపోయిన కాయల కోసం వచ్చిన. అయ్యో తాటికాయలు లేవే, అన్ని కాయలు ముదిరిపోయినాయే, వేస్ట్ అయిపోయినాయి చాలా కాయలు.
Yes friends,
Time late. ఒక One week ముందు వచ్చినా బాగుంటాయి లేత కాయలా.
time late. Yes, we got.
ఇప్పుడు టంకాయలు అయిపోయినాయి, టెంకాయలు అయిపోయినాయి, తాటికాయలు.
Yes తాటికాయలు పోయి టెంకాయలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఏం చేయాలి ఫ్రెండ్స్?
అయ్యో Bye friends, మాకైతే తాటికాయలు దొరకలేదు ఫ్రెండ్స్.
Bye bye. కొన్ని దొరికిన ఇంటికి తీసుకొని పోయి తింటాం ఫ్రెండ్స్.
ఒక ఐదారు కాయలా.
అంతే ఫ్రెండ్స్,
బాయ్
మళ్ళీ ఇంకోసారి సమ్మర్ సీజన్ వస్తే వస్తాం friends. Bye friends,
bye Harsha bye.
bye friends, bye bye.